హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. పోలి పాడ్యమి రోజు మ్యాక్సిమం కుదిరినంత వరకు అందరూ కూడా నదుల దగ్గరికి కానీ లేదా చెరువుల దగ్గరికి కానీ వెళ్ళి దీపాలు వెలిగించండి. అలా కుదరని వాళ్ళు నేను చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఒక బేషన్ తీసుకొని దానికి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించుకొని బేషన్ నిండుగా నీళ్లు పోసుకోండి. ఆ నీళ్ళల్లో కూడా కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత కొన్ని పూలు, మీకు ఏ పూలైతే అందుబాటులో ఉంటాయో ఆ పూలు అలంకరణ కోసం కొన్ని పూలు కూడా ఉంచండి. అరటి దుప్పలు ఉంటాయి కదండి, అరటి దుప్పలు పెట్టేసుకొని ముందుగానే ఆవు నేతిలో నానబెట్టుకున్న పువ్వొత్తుల్ని అరటి దుప్పల పైన పెట్టుకొని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించండి. వెలిగించిన తర్వాత 3 సార్లు ఇలా నెట్టండి. ఈ విధంగా చేయడాన్నే పోలీసు వర్గ దీపం అంటారు. ఒకవేళ మీ దగ్గర కానీ అరటి దొప్పలు అందుబాటులో లేకపోతే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొబ్బరికాయలు కొట్టుకొని ఉంటారు కదండి, ఆ కొబ్బరి చిప్పల్లో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కొబ్బరి చిప్పని తీసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఈ నీళ్ళల్లో పెట్టుకొని ముందుగానే ఆవు నేతిలో నానబెట్టుకున్న పువ్వొత్తిని ఒకటి పెట్టి వెలిగించండి. అలా పెట్టైనా సరే మీరు వదలొచ్చు.
ఆ తర్వాత నమస్కారం చేసుకొని పోలీస్ వర్గ కథ చదువుకోండి లేదా వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా చూడండి. Thank you for watching.